హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ముందు రిక్వెస్ట్, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల కోడ్ వచ్చేలోపు ప్రభుత్వానికి 7,000 కోట్లు, మళ్ళీ ప్రభుత్వం అయితే 7,000 కోట్లు దాకా తీసుకోబోతోంది. దానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. కోడ్ కూసేలోపు 7,000 కోట్ల రుణం ప్రభుత్వానికి దస్త్రం పంపిన ఏపీఎండిసి నేడో రేపో ఆన్లైన్లో ఆమోదం, మంత్రివర్గం కూడా ఆమోదం అయితే చేయబోతోంది. ఇక బాండ్ల రూపంలో తీసుకుని రుణం అంతా కూడా ప్రభుత్వానికి ఇస్తామంటున్నారు. వివరాలు చూస్తే రుణాల కోసం ఏ అవకాశాన్ని జగన్ ప్రభుత్వం వదలట్లేదు, వీలైనంత తీసుకోవడమే లక్ష్యంగా పెట్టుకుంది. నేడో రేపో ఎన్నికల షెడ్యూల్ వెలువడుతున్న ఈలోపే 7,000 కోట్ల రుణం తీసుకునే ప్రయత్నంలో పడింది. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ ద్వారా ప్రైవేటు బాండ్ల రూపంలో 7,000 కోట్ల రుణం సమకూర్చుకునేందుకు శరవేగంగా దస్త్రాన్ని కదిపింది. ఆగ మేఘాలపై మంత్రివర్గ ఆమోదం తీసుకునేందుకు సిద్ధమైంది. ఏపీఎండిసి చరిత్రలోనే తొలిసారి ప్రైవేట్ల బాండ్ల ద్వారా రుణం తీసుకోనున్నారు. అది ఆ సంస్థ అవసరాల కోసం కాకుండా ప్రభుత్వానికి ఇచ్చేందుకు రంగం సిద్ధం చేశారు. అంటే ఖనిజాభివృద్ధి సంస్థ తీసుకునే రుణం ప్రభుత్వానికి అయితే ఇస్తున్నారు. రుణం తీసుకునేందుకు అనుమతి ఇవ్వాలని, ఈ రుణానికి ప్రభుత్వ గ్యారంటీ ఇవ్వాలని కోరుతూ దస్త్రాన్ని కూడా రూపొందించారు. దీన్ని 2 రోజుల క్రితం ప్రభుత్వానికి పంపారు. ఆన్లైన్లో మంత్రివర్గ ఆమోదం కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఈ దస్త్రానికి మంత్రివర్గ ఆమోదం తప్పనిసరి అని తెలిసింది. దీంతో ఆన్లైన్లోనే మంత్రుల నుంచి ఆమోదం తీసుకునేలాగా ఏర్పాటు చేస్తున్నారు. గురు శుక్రవారాలు ఈ తంతు పూర్తయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. వెంటనే national security deposit limited listing చేసి బాండ్ల ద్వారా ఏపీఎండిసి రుణం తీసుకోనుంది. ప్రస్తుతానికి 8.7% వడ్డీతో రుణానికి ప్రతిపాదించారు. ఈ రేటుకి ఇవ్వడానికి ఎవరూ ముందుకు రాకపోతే దాన్ని మరింత పెంచే వీలుందని అయితే తెలిసింది. అంటే ఇంకా రుణం రేటు మరీ పెంచే అవకాశం ఉంది వడ్డీ రేటు. బాండ్ల ద్వారా 7,000 కోట్ల రుణం తీసుకుని ప్రభుత్వానికి ఇచ్చేందుకు ఉత్సాహం చూపుతున్న ఏపీఎండిసికి వడ్డీ మాత్రం భారం కానుంది. 10 ఏళ్ల పాటు 610 కోట్ల మేర వడ్డీ చెల్లించాలి. రుణం వాడుకోకుండా వడ్డీ మాత్రం కట్టడం ఏంటని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఏపీఎండిసికి అవసరాల కోసం కనీసం 2,000 కోట్లైనా ఉంచుకునేలా చూడాలని కొందరు అధికారులు ఎండీ వెంకటరెడ్డికి సూచించినట్లు సమాచారం. అయినా మొత్తం రుణాన్ని ప్రభుత్వానికి ఇచ్చేందుకు ఎండీ నిర్ణయించారని తెలుస్తుంది. సో ఇందులో చాలా వరకు రుణం 7,000 కోట్ల వరకు తీసుకుంటున్నారు. ఉద్యోగ పెన్షనర్లకి చాలా వరకు బకాయిలు అయితే ఉన్నాయి. పెన్షనర్లకి, ఉద్యోగులకి డిఏ, ఐఆర్ ఇట్లా చాలా బకాయిలు అయితే ఉన్నాయి. మరి ఇందులో ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకి ఇస్తారా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది. ఎందుకంటే టోటల్గా 7,000 కోట్ల రుణం ప్రభుత్వమే తీసుకుంటుంది కాబట్టి ఉద్యోగులకి ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా అనేది అయితే తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకైతే తెలియచేయడం జరుగుతుంది.